హలో అండి, hi, welcome back to my channel. రెగ్యులర్గా మనం టిఫిన్స్ చేసుకుంటాం కదండి, ఇడ్లీ, దోశ, వడ. కానీ ఎటువంటి హడావిడి లేకుండా అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇలా ప్రీమిక్స్ పౌడర్ ప్రిపేర్ చేసుకోవాల్సిందే. చాలా సింపుల్గా చేసి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టామంటే మనకి నెలల పాటు యూజ్ అవుతుందండి. చేసుకోవడం కూడా చాలా సులభంగా అన్నమాట. మరి ఈ ప్రీమిక్స్ పౌడర్ని ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఖచ్చితంగా వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ ఇచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోండి. ముందుగా అయితే మనం ఇడ్లీ కోసం అనేసి ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా స్టవ్ మీద ఒక ప్యాన్ లాంటిది పెట్టేసుకొని ఒక కప్పు వరకు మినపగుళ్ళను వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు కొలతతో చెప్తున్నాను. ఒక కప్పు వరకు మినపగుళ్ళు వేసుకోవాలి. ఈ మినపగుళ్ళని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ మినపగుళ్ళు నేను శుభ్రంగా వాష్ చేసి ఒక రోజంతా ఎండలో ఆరబెట్టాను. ఇప్పుడు ఎలాగో ఎండలు ఎక్కువ కొడుతున్నాయి కాబట్టి మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి, త్వరగా ఆరిపోతాయి, తడి లేకుండా ఉండాలి. ఆ తర్వాత ఇలా లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అస్సలు మాడనివ్వకుండా ఫ్రై చేసుకుంటేనే మనం చేసుకునే ఇడ్లీలు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, మధ్య మధ్యలో ఆపుతూ మరి ఇలా పిండి మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఏమైనా పైన కనుక మనకి రవ్వ రవ్వగానే అలాంటిది ఏమైనా ఉండిపోతుందేమో అనిపిస్తే ఖచ్చితంగా ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఖచ్చితంగా చేసుకుంటేనే మనకి ఇడ్లీ అనేది మధ్య మధ్యలో గరకగా ఉండకుండా సాఫ్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి అదే మిక్సీ జార్లోకి 3 కప్పుల వరకు నేను సన్నని అటుకులు వేస్తున్నాను, పలచని అటుకులు. మీరు ఒకవేళ లావు అటుకులు వేయాలనుకుంటే 2 కప్పులు వేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా ఇడ్లీలోకి మనం అటుకులు కూడా యూజ్ చేస్తున్నాం. ఇది మరీ మెత్త కాకుండా కాస్త రవ్వలాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి మినపపప్పు పౌడరు, అలాగే ఒక కప్పు కంటే తక్కువగా ఈ అటుకుల రవ్వ, అలాగే 2 కప్పుల వరకు మనం ఇడ్లీ వాడతాం కదా రవ్వ, ఇడ్లీ రవ్వ సన్నగా ఉండే రవ్వని మాత్రమే ఎంచుకోండి. అది 2 కప్పులు వేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మరొకసారి ఒక కప్పు అయితే మనం మినపప్పు పౌడర్ తీసుకున్నాము, మరొక కప్పు కంటే తక్కువ అటుకుల పౌడర్, అదేనండి అటుకుల రవ్వ. అలాగే మనం ఇడ్లీ రవ్వ కోసం అయితే ఇలా 2 కప్పులు తీసుకున్నాము. ఇడ్లీ రవ్వ 2 కప్పులు చూస్తున్నారు కదా. ఇలా వేసుకున్నాక వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం ఇందులోనే. ఇలా వేసుకున్న తర్వాత ఈ పౌడర్ అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీరు కావాలంటే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని 2 నుండి 3 నెలల పాటు యూస్ చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు తీసుకొని ఇక ఎంచక్క ఇడ్లీ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి ఇడ్లీలు, ఏ సందేహం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఒక కప్పు వరకు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ప్రీమిక్స్ పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకుందాం.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ ప్రీమిక్స్ పౌడర్ని చక్కగా కలిపేసుకోవాలి. మనం ఎలాగైతే పప్పులు నానబెట్టేటప్పుడు కన్సిస్టెన్సీ చూసుకుంటామో అచ్చం అదే విధంగా ఉండేలాగా ఈ ప్రీమిక్స్ పౌడర్ వేసుకున్నాక వాటర్ వేసుకొని చక్కగా చూసుకుంటూ కలిపేసుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలనేది వీడియోలో చూపిస్తాను ఆఖర్లో. చూడండి, ఒకేసారి వేయకుండా కాస్త చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఈ విధంగా కలిపేసుకోవాలి. మీరు ఇప్పుడే చేసుకుంటాం, ఇప్పుడే కావాలి ఇడ్లీ అన్నారనుకోండి, దీనిలోకి పెరుగు వేసుకొని అలాగే కొద్దిగా వంట సోడా వేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి ఆ తర్వాత ఎంచక్క ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఒక 8 గంటల పాటు నానబెట్టేస్తున్నాను. కొద్దిగా మనకి వంట సోడా వేసేసి కొద్దిగా తడిసేలాగా వాటర్ వేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకొని దాదాపు 7 నుండి 8 గంటల పాటు నేనైతే చక్కగా పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా చూపిస్తాను చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్న తర్వాత ఆ తర్వాత ఒక 7-8 గంటల తర్వాత మరొకసారి చూపిస్తున్నాను. మనం ఎలాగైతే పిండి నానబెట్టుకుంటే ఫ్లఫీగా అవుతుందో అచ్చం అలాగే అయిందండి. ఎందుకంటే మనం కొద్ది వంట సోడా కూడా వాడాం కదా, సో అందుకని. ఇప్పుడు మనం ఇడ్లీ పాత్ర తీసుకొని ఆ ఇడ్లీ పాత్రలో అడుగు భాగాన కొద్దిగా వాటర్ వేసుకొని కాస్త హీట్ చేసుకుందాం. ఆ లోపు ఇలా ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇలా ఈ ఇడ్లీ పిండిని ఈ విధంగా కొంచెం కొంచెం ఇడ్లీ ప్లేట్లలో వేసేసుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కాస్త ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఆయిల్ అప్లై చేసుకుని ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ఇడ్లీ ప్లేట్లో వేసేసుకుందాం. ఇలా వేసుకొని ఈ స్టాండ్కు తగిలించేసి ఇలా కాస్త గోరువెచ్చగా అయిన వాటర్లో పెట్టేసిద్దాం. ఇలా పెట్టిన తర్వాత దాదాపు ఒక 15-18 నిమిషాలు వదిలేసారంటే చూడండి ఏం చక్క ఇడ్లీలు ఎలా పొంగి వచ్చాయో. తెల్లగా ఉన్నాయి కదా ఇడ్లీలు, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. అలాగే తినేటప్పుడు మాత్రం ఎంత దూదిలా ఉన్నాయంటే అంత స్పాంజ్ లాగా ఉన్నాయి. చాలా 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 టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇడ్లీ ఎలా ఉన్నాయో చూడ్డానికైతే చక్కగా కనిపిస్తున్నాయా లేవా, తినడానికి కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు నచ్చిన చట్నీతో మీరు ఇంకా ఎంచక్క తినేసేయచ్చు. ఇక ఇడ్లీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం వడల్లోకి వెళ్ళిపోదాం. ఈ క్రిస్పీ అండ్ టేస్టీ పొంగే వడలు మరి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇలా ఒక ప్యాన్ తీసేసుకొని మినపగుళ్ళని అదేనండి శుభ్రంగా వాష్ చేసి ఎండలో ఎండబెట్టిన తర్వాతనే నేను తీసుకున్నాను. మినపగుళ్ళు డస్ట్ అలాంటివి ఏమైనా మురికి లాంటివి ఉన్నా కూడా పోతాయి కదా, ఖచ్చితంగా వాష్ చేస్తేనే క్లీన్గా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనం నానబెట్టేటప్పుడు పూర్తిగా కడిగేసి నానబెడతాం కదా, మరి పౌడర్ చేసేటప్పుడు కడగాలి కదా. సో అందుకనేసి ఒక 2 గంటల పాటు కాకుండా దాదాపు 1 డే ఫుల్గా ఎండబెట్టేసి ఈ విధంగా లైట్గా మనం ఇలా వేయించుకోవాలి. ఇలా లైట్గా వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఎంత మెత్తగా వస్తే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మళ్ళీ అనుమానం ఉంటే ఈ విధంగా స్ట్రైనర్లో వేసుకొని ఈ జల్లెలో వేసుకొని ఇలా జల్లించుకోండి. మెత్తని పౌడర్ వచ్చేస్తుంది కదా, అది మనం కలెక్ట్ చేసుకోవాలి వడకి.
పైన ఏమైనా రవ్వ లాంటిది ఉంటే మరొకసారి గ్రైండ్ చేసుకొని మళ్ళీ అందులో వేసుకోండి. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో వడ పౌడర్. కథం అంతేనండి, వడ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఏం కలపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వడ చేసుకోవాలి కదా, ఎలానో చూసేద్దాం. ఈ వడ పౌడర్ని ఇలా ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాం. వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇది కాస్త జాగ్రత్తగా కలుపుకోవాల్సిన పని కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. చేసుకొని చూసుకుంటూ ఇలా పిండినంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. మనం ఓన్లీ వడకి ఈ మినపగుళ్ళను మాత్రమే గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇలా కలిపేటప్పుడు కాస్త స్టిక్కీగా అనిపిస్తుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, కాస్త టైట్గానే ఉండాలి. ఒకవేళ మరీ టైట్గా అనిపిస్తే కాస్త వాటర్ యాడ్ చేయండి, మరీ లూజ్గా అనిపిస్తే కొద్దిగా ఈ పిండిని యాడ్ చేసుకోండి. ఇలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి ఆ తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, పిండి అంతా నాని కాస్త ఫ్లఫీగా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీనిలోకి సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కాస్త కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరకు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వంట సోడా, అలాగే జీలకర్ర. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. సో ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇక ఈ స్పూన్ ఎందుకులే అనేసి ఇంకా చేత్తోనే బాగా కలిపేసుకున్నాను. ఇలా బాగా సేపు కలిపితే మనకి ఏంటంటే పిండి అనేది ఫ్లఫీగా అవుతుంది, వడలు కూడా చాలా పొంగుతాయి అన్నమాట. సో ఇలా ఒకసారి బాగా ఇలా కలిపేసుకో. మీరు నెక్స్ట్ డే వేసుకోవాలన్నా కూడా మనం 30 మినిట్స్ నానబెట్టాం కదా, ఒక 8 అవర్స్ ఎక్స్ట్రా నానబెట్టినట్టయితే పిండి అనేది ఇంకా ఫ్లఫీగా అవుతుందన్నమాట. నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేశాను, చూపిస్తున్నాను. ఇప్పుడు నేనైతే ఒక ఆయిల్ ప్యాకెట్ కవర్ తీసుకొని కొద్దిగా ఇలా చేతిని తడిపేసుకున్నాను వాటర్లో. ఇలా కొద్దిగా పిండిని కూడా తీసుకొని అలాగే ఈ విధంగా వడల్లాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రతిసారి వడ వేస్తున్నప్పుడు చేతిని కాస్త నీళ్ళలో ముంచేసి తీస్తే మనకి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. సో ఇలా హోల్ పెట్టేసుకుందాం, వడలు అనేవి చక్కగా పొంగుతాయి అన్నమాట. ఇప్పుడు నూనె వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేసేసి ఆ తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి తెచ్చేసేయండి. అప్పుడు మనకి లోపల వరకు చక్కగా ఫ్రై అయిపోతాయి, కలర్ కూడా చక్కగా ఇలా మంచి కలర్ వచ్చేస్తాయి అన్నమాట. లోపల వరకు చక్కగా కాలుతాయి. సో ఈ విధంగా క్రిస్పీ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో కాల్చేసి ఆ తర్వాత ఇలా ఆయిల్ రాకుండా ఇలా ఒక జాలి గరిటె తీసుకొని వేసేసుకొని ఆయిల్ అంతా ఇలా డ్రైన్ చేసేసుకొని ఆ తర్వాత ఒక టిష్యూ పేపర్లోకి వేసుకున్నారంటే ఎంతో టేస్టీ వడలు రెడీ అండి. చూసారు కదా ఫ్రెండ్స్, వడలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకుందాం. మీకు నచ్చిన చట్నీతో మీరు సర్వ్ చేసుకోవచ్చు. వేడి వేడిగా తింటేనే చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రీమిక్స్ పౌడర్ ఎంత ప్రిపేర్ చేసుకున్నాం ఈజీగా. ఇప్పుడు నెక్స్ట్ దోశ ఇది ఇలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక బ్యాండ్ తీసుకొని ఒక కప్పు వరకు మినపగుళ్ళు వేసేసుకుందాం. సేమ్ ప్రాసెస్, అన్నీ ఒక కప్పే వాడుతున్నాను, మీరు కావాలంటే మీరు డబల్ చేసుకోవచ్చు. సో ఇది కూడా ఈ విధంగా మంచి కలర్ వచ్చేలాగా లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఏ మాత్రం మాడినా లేదంటే నల్లగా అయినా కలర్ చేంజ్ అయినా కూడా మనం చేసుకునే దోశ అయినా వడ అయినా ఇడ్లీ అయినా కూడా అంత బాగుండదు. కాబట్టి జాగ్రత్తగా స్టవ్ దగ్గరే ఉంటూ ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చేలాగా. చూస్తున్నారు కదా, మనకి క్రిస్పీగా అయిందని తెలవాలంటే ఒక గింజ తీసుకుని నోట్లో వేసుకున్నామంటే కటుక్కోమని ఇరిగిపోతుంది. అప్పుడు మనకి క్రిస్పీగా అయినట్టు తెలిసిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు చల్లారిద్దాం ఒక బౌల్లో వేసుకొని.
ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాం కదా, ఇప్పుడు 2 కప్పుల వరకు రైస్ తీసుకోవాలి. రైస్ వచ్చేసి నేను రేషన్ రైసే వాడుతున్నాను. మీరు కావాలంటే మన రైస్ వాడచ్చు. నేను ఇక్కడ రేషన్ రైసే యూజ్ చేస్తున్నాను. అవైతేనే దోశలు కూడా చాలా బాగుంటాయి, ఫ్లఫీగా, అలాగే క్రిస్పీగా, అలాగే టేస్టీగా ఉంటాయి. కాబట్టి మనం నానబెట్టేటప్పుడు కూడా మనం ఎక్కువ రేషన్ రైసే వాడుతుంటాం కదా, సో అందుకని నేను ఇక్కడ కూడా ఇవే యూజ్ చేశాను. వీటిని కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఏం డౌట్ లేదు, టెన్షన్ పడకండి మీరు. సో ఓకేనా, ఈ విధంగా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ అంటే దీనికి కలర్ ఏం రాదండి, మనం ఒక 5-6 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ రైస్ అనేవి అక్కడక్కడ వైట్ కనిపిస్తున్నాయి చూసారా, అలా అవుతాయి అన్నమాట. మనకి కలర్ అనేవి ఏం రావు, కాకపోతే మనకు తెలిసిపోతుంది అనమాట. ఒక 5-6 నిమిషాలు అయితే సరిపోతుంది. పూర్తిగా రైస్ అనేవి చక్కగా ఇలా చేసుకున్న తర్వాత వీటిని కూడా ఈ బౌల్లోకి వేసేసుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మినపప్పు తీసుకున్నాం, 2 కప్పుల రైస్ తీసుకున్నాం. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు శనగపప్పు కూడా తీసుకుందాం. ఈ శనగపప్పు తీసుకోవడం వల్ల మనకి దోశ మంచి కలర్ వచ్చేస్తుంది. అలాగే ఒక 1 టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకుందాం. ఇదేంటంటే దోశ వేసేటప్పుడు బాగా జారుతుందనమాట, అలాగే స్మూత్గా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మెంతులు అలాగే శనగపప్పు కూడా వేసేసుకొని వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చే వరకు. ఇప్పుడు ఇవి కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే ఫైనల్గా అటుకులు వేసుకుందామండి. ఒక కప్పు వరకు. మీ దగ్గర లావ్ అటుకులు ఉంటే అవి వేసేయండి, చాలా బాగుంటుంది. నా దగ్గర ప్రజెంట్ లేకుండే, సో ఇలా పలిచిన అటుకులే వేసాను కప్పు వరకు. ఇవి స్టవ్ ఆఫ్ చేసినాక మాత్రమే వేయండి అటుకులని, లేదంటే మొత్తం దగ్గరకు వచ్చి అంత ఇల్చుకొచ్చినట్టు అయిపోయి అటుకులు అనేవి కనబడవు మనకి. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే అటుకులు వేసేసి ఒక 2 నిమిషాలు అలా ఇలా కలిపేసి ఆ తర్వాత దించేసి ఒక బౌల్లో వేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా గ్రైండ్ చేసేయండి మెత్తగా వచ్చేలాగా. ఒకేసారి మొత్తం గ్రైండర్లో వేస్తే బాగుండదు, మిషన్ ఖరాబ్ అయిపోతుంది. అదేనండి మిక్సీ కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎంత మెత్తగా వీలైతే మీ గ్రైండరు అంత మెత్తగా పట్టేసుకొని ఆ తర్వాత ఇలా జల్లెడలో వేసుకొని పూర్తిగా జల్లించుకుందాం. పైన ఏమైనా రవ్వ లాంటిది లేదంటే మినపప్పుకు మినపప్పు, ఏమైనా రైస్కి రైస్ ఉన్నట్లయితే కనుక ఇలా స్ట్రైనర్లో ఉండిపోతుంది కదా. మరొకసారి దాన్నే మిక్సీ జార్లో వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసి ఈ మెత్తని పొడిని మాత్రమే కలెక్ట్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా పిండినంతా కూడా పట్టేసుకోండి శుభ్రంగా. చూడండి మనకి ఎంచక్క దోశ ప్రీమిక్స్ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది కదా. చూడండి చక్కగా రెడీ అయిపోయింది. మంచిగా దీన్ని స్టోర్ చేసుకోవాలంటే ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ఒక నెల పాటు 2 నెలల పాటు అంతవరకు ఆగదనుకోండి, ఎందుకంటే మనం చేసిన తక్కువ క్వాంటిటీ కదా. ఎక్కువ చేసుకున్నట్లయితే అలా స్టోర్ చేసుకోండి. ఇక ఎందుకు ఆలస్యం, మరి దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఒక కప్పు వరకు ఇలా మిక్సింగ్ బౌల్లోకి దోశ ప్రీమిక్స్ పౌడర్ని వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
మీరు చేత్తో అయినా కలుపుకోవచ్చు, లేదంటే ఇలా మిక్సర్తోనైనా కలుపుకోవచ్చు. ఇలా చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. మీరు దోశ అప్పుడే వేసుకోవాలంటే కనుక పెరుగు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వంట సోడా యాడ్ చేసుకొని ఒక గంట లేదంటే అరగంట అయినా నానబెట్టామంటే దోశ ఇంచక్కా వేసుకోవచ్చు. ఇక లేదు అంటే కనుక ఒక 8 గంటలు 7 గంటలు పక్కన పెట్టామంటే పిండి అంతా కూడా చక్కగా ఫ్లఫీ అయిపోతుంది. నెక్స్ట్ డే వేసుకోవచ్చు, లేదంటే మీకు టైం ఉన్నట్లయితే కనుక 5-6 గంటల తర్వాత అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉండ లేకుండా పిండినంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. స్మూత్గా అయింది కదండి. మనం ఎలాగైతే పిండి నానబెట్టి పడతామో ఆ విధంగా వచ్చేసింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇక్కడ కాస్త నాకు ఇలా కొంచెం మందంగా అనిపిస్తుంది, అంటే గట్టిగా అనిపిస్తుంది. సో కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఇలా వాటర్ యాడ్ చేసి మరొక 2 సార్లు బాగా కింద నుండి కలిపేసుకోవాలి. లేదంటే పైన వాటర్ ఉండిపోతుంది, కింద పిండి ఉండిపోతుంది. సో అంతా కూడా బాగా కలిపేసి ఇలా క్యాప్ పెట్టేసి ఒక 7-8 గంటలు అయితే పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్. ఆ తర్వాత చూపిస్తున్నాను, ఒక 7-8 గంటల తర్వాత చూపిస్తున్నాను. పిండి చూడండి చక్కగా నానింది కదా. మనం ఎలాగైతే నానబెడతామో సేమ్ అలాగే నానింది చూడండి. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇంకా దీంట్లోకి కాస్త నేను సాల్ట్ వేయలేదు కదా, సాల్ట్ వేసాను ఇక్కడ. ఇంకా సాల్ట్ వేసుకొని ఇలా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఇలా వాటర్ చల్లుకొని క్లీన్గా ఇలా తూడ్చుకో, టిష్యూ పేపర్తోనైనా లేదంటే ఏదైనా క్లాత్తోనైనా. ఇక ఈ దోశ పిండిని వేసేసుకుందాం. మీకు చిన్న కావాలంటే చిన్న వేసుకోండి, పెద్దగానే వేసుకోండి, పల్చగానే వేసుకోండి, లేదంటే కాస్త మందమైన వేసుకోండి. నేనైతే ఇలా వేస్తున్నాను. ఇలా కొద్దిగా ఆరనివ్వండి, దోశ వేసిన తర్వాత ఆరనివ్వండి. ఆ తర్వాత నేను కొద్దిగా ఆయిల్ అప్లై చేశాను. అలాగే కాస్త ఎల్లిపాయ కారం ఉండే నా దగ్గర, సో అది అప్లై చేశాను దోశ మీద. నాకు ఆనియన్ దోశ అంటే ఇష్టం కాబట్టి ఇలా ఆనియన్స్ కొద్దిగా కొత్తిమీర కూడా చల్లేసాను. సో కొంచెం కాలిన తర్వాత చూడండి కలర్ వచ్చింది కదా, ఇప్పుడు తీసేసాను. నేను తీసేటప్పుడు వీడియో క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి, సారీ. కానీ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ ప్రీమిక్స్ పౌడర్ని కూడా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకోండి. మరి మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మరి ఏమైనా తప్పులుంటే క్షమించండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.